ఈరోజు నేనైతే అల్లం మొక్కనేసాను అనమాట. పాత మొక్కే, వేసున్న మొక్కనే ఇలా బస్తా మార్చేసాను అనమాట. ఫస్ట్ చిన్న బస్తాలో ఉన్నింది, అది కొంచెం బాగాలేదన్నమాట, చినిగిపోయింది. ఇదిగో ఇదే నీళ్లు పోస్తున్నా కూడా కిందకు వచ్చేస్తా ఆ నీళ్ళు అయితే నిలబడట్లేదు. అందుకోసం అని చెప్పి బస్తా మార్చేసి వేరే బస్తా పెట్టాను అనమాట. కుండీలో వేద్దాం అనుకున్నాను, కానీ కుండీ ఏది నా కాడ లేదు.
ఇలాంటి బస్తా కాకుండా ఇంకొంచెం పెద్ద బస్తా తీసుకొని దాంట్లోకి మార్చాను అనమాట. ఆ బస్తా వచ్చి మనం ఇప్పుడు బియ్యం అయితే తెచ్చుకుంటాం కదా, ఆ బస్తానన్నమాట. ఆ బస్తాలో ఇప్పుడు ఇంక ఈ అల్లం మొక్క ఇలా అయిపోతుంది, నీళ్ళు పోసినా కూడా పక్కకు వచ్చేస్తుంది. అల్లం మొక్క అయితే మాత్రం చాలా బాగా వచ్చింది, చాలా హెల్తీగా వచ్చింది. పక్కన దాని పక్కన పిలకలు కూడా చాలా వస్తున్నాయి. కానీ నీళ్లు పోస్తుంటే ఉండట్లేదు, ఊరకనే మొక్క వాడిపోయినట్టు అలా అనిపిస్తుంది అనమాట. అంటే నీళ్లు ఉండట్లేదు, నిలవట్లేదు, మొత్తం కిందకు వచ్చేస్తున్నాయి. అందుకోసమని నేను ఇంకా బస్తా మార్చేస్తున్నాను. ఇలా బస్తాలు చెడిపోయినప్పుడైతే నేను ఏరే బస్తా మార్చుకుంటాను. కుండీ ఉంటే కుండీలో వేసుకునేదాన్ని, కానీ కుండీ ఏం లేదు. చూడండి దీంట్లో అయితే పిలకలు అయితే చూడండి ఎలా వస్తున్నాయో, అన్నీ కొత్త పిలకలు వస్తున్నాయి, చాలా బాగుందన్నమాట. ఇంకా ఈ మొక్కని ఇంక ఇలాగనే వదిలేస్తే ఇంకా ఇలా పాడైపోద్దని ఇంకా నేను ఏరే బస్తాలో మార్చుకుంటున్నాను అనమాట. కుండీ ఎప్పుడైనా సరే నేను మొక్కలు మార్చుకునేటప్పుడు కుండీలు లేకుండా ఇలా పక్కనున్న మొక్క ఇలా చెడిపోతా ఇలా ఉన్నప్పుడు నేను పక్కన ఏరే బస్తాలోకే మార్చుకుంటాను. తర్వాత కుండీ చూసుకొని ఆ తర్వాత కుండీలోకి మార్చుకుంటాను అనమాట. అప్పుడు దాకా బస్తాలలోనే ఉండుద్ది. నేనైతే ఈ బస్తా తీసుకున్నాను. ఇది వచ్చి బీప్ బస్తా అనమాట. ఇరవై ఐదు కేజీలు ఉండుద్ది కదా ఆ బస్తా అనమాట. ఇరవై ఐదు కేజీలు బీప్ సంచి ఉండుద్ది కదా అదనమాట. దీన్ని అయితే నేను ఇలా మధ్యకు మడిచేసాను. ఇలా మధ్యకు మడిచేస్తే బాగా సంచిలాగా వచ్చేస్తుంది అనమాట. దీన్ని కట్ చేసి ప్రత్యేకంగా కుట్టాల్సినంత అవసరం కూడా ఉండదు. ఇలా మడిచేసుకొని దీంట్లో ఎరువు మట్టి వేసేసుకొని వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా దీనికి కుట్టి అంతా చేయాల్సినంత అవసరం అయితే ఏమి ఉండదనమాట. తర్వాత మనం కుండీ తీసుకున్నప్పుడు మార్చుకోవచ్చు. ఎలా లేదన్నా దీంట్లో నాకు తెలిసి వన్ ఇయర్ దాకా ఉండుద్ది. ఇది వన్ ఇయర్ దాకా మనం ఎలాంటి బస్తా కూడా మారవని అవసరం లేదు. కానీ ఇంకా బస్తా తర్వాత అయినా పోయిద్ది కదా అనుకున్నప్పుడు మనం ఇంకా ఏదైనా కొత్త బస్తా అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా కుండీ ఉన్నా కూడా చూసి దాంట్లో వేసుకోవచ్చు అనమాట. ఇది చూడండి నేనైతే ఇలా చేశాను అనమాట. బాగొచ్చింది కదా. ఇంకా దీంట్లో ఇంకా నేను మట్టి వేసేసి ఆ మొక్కని దీంట్లోకి మార్చేదానికి అనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇది కుండీలాగానే ఉండుద్ది, నాకు తెలిసి వన్ ఇయర్ గ్యారంటీ, ఆ తర్వాత కూడా ఉండుద్ది. కానీ దాన్ని మనం వాడుకునే దాన్ని బట్టి ఉండుద్ది అనమాట. ఎండకు పెడితే తొందరగా పోయిద్ది. చూడండి ఎంత ఇరుకులో ఉందో ఆ అల్లం మొక్కను తీసి ఇప్పుడు నేను ఈ వీడియో తీయాలన్నా కూడా కొంచెం కష్టమే. అయినా కూడా నేను ఇలానే కొంచెం అంతా చూపించకుండా కొంచెం కొంచెం ఇలా చూపిస్తూ వీడియో తీసుకుంటా ఉన్నాను అనమాట. నేనైతే ఇంకా బకెట్లోకి మట్టి తెచ్చేసుకున్నాను కదా, ఆ మట్టి వేయాలన్నమాట. ఎరువు మట్టి ఏమి వేయలేదు, మామూలు నా దగ్గర ఉన్న మట్టే వేస్తున్నాను అనమాట.
ఇప్పుడు ఆ అల్లం మొక్కకి ఎరువు ఉందన్నమాట. ఇంకా అవసరమైతే తర్వాత వేయొచ్చులే. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకా నేను ఈ ఈ మట్టితోనే వేద్దామని చెప్పి ఇలా చేశాను అనమాట. దానికి కింద స్టాండ్ లాగా కింద రాళ్ళు పెట్టి పెట్టున్నాను చెక్క ముక్కతోటి. ఇప్పుడు దాన్ని ఇది కొంచెం పెద్ద బస్తా కాబట్టి అది కొంచెం ముందుకు జరుపుకొని పెట్టుకుంటే సరిపోయిద్దని చెప్పేసి నేను దాన్ని అయితే కొంచెం ముందుకు జరిపాను అనమాట. అంటే గోడ ఉంది కదా అవతల, అందుకోసం అనమాట, గోడ తగులుద్ది, అందుకని కొంచెం ముందుకు జరుపుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా దీంట్లోకి నేను ఇంకా ఇప్పుడు నేను తెచ్చిపెట్టుకున్న మట్టి వేసేసి, అంటే మొత్తం మట్టి కూడా వేయకూడదు అనమాట. మొత్తం మట్టి వేస్తే మళ్ళీ మొక్క పెట్టలేం కదా. అడుగున కొంచెం మట్టి వేసేసుకొని సగం దాకా మొక్క మట్టి వేసేసుకొని చూడండి, మట్టిలో కూడా ఎర్రలు ఉన్నాయి. ఎర్రలు అంటే వానపాములేనమాట. ఇవి ఉంటే మట్టికి బాగా సారవంతమైన మట్టే ఉండుద్ది, బాగా పోషక విలువలు కూడి ఉన్న మట్టి అనమాట. ఈ ఎర్రలు ఎర్రలు అంటే వానపాములేనమాట. అవి ఉన్నాయి అయితే మాత్రం నాకు ఇప్పుడు నేను వాడే మట్టిలో కూడా ఉన్నాయన్నమాట ఆడాడ. చూడండి ఇలా వేసేసుకున్నాను. కొంచెం ఇలా వేసేసుకొని ఆ తర్వాత మొక్క పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మొక్క పెట్టాలి కదా దీంట్లో, మొక్క పెట్టిన తర్వాత మళ్ళీ ఫుల్ చేసేస్తాను అనమాట. ఈ మొక్క అయితే బస్తా బాగా చినిగిపోయింది కదా, దీన్ని అయితే నేను ఇలా కట్ చేసుకొని తీస్తున్నాను. ఈ మొక్క అయితే ఊడిపోయిద్దో ఏమో అనుకుంటా కట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఎలా వచ్చుద్దో ఏమో మరి, ఊడిపోయిందనుకో మళ్ళీ మొక్కలన్నీ విడివిడిగా అయిపోతాయేమోనని భయం అనమాట. ఇలాగనే ఊడిపోకుండా కానీ వస్తే బాగుండు అనుకున్నాను. అలాగనే ఊడిపోకుండా అసలు మట్టి కూడా కొంచెం కూడా పోకుండా వచ్చిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలా కుండి ఇలా పెట్టేసాను, ఇంక అంతేనమాట. చూడండి ఎలా పెట్టేశాను, అసలు మట్టి కూడా ఏం పోలేదు. బస్తా పాటికి బస్తా వచ్చేసింది. దాన్ని కట్ చేసేసి ఈ బస్తాలోకి పెట్టుకున్న చూడండి ఇలా వచ్చేసింది అనమాట. ఇంకా దీంట్లో పెట్టుకొని మొత్తం చుట్టూరు మట్టి పోసేసుకున్నాను అనమాట. మట్టి పోసేసుకొని బాగా హెయిర్ పోకుండా గాలి పోకుండా బాగా గట్టిగా అదిమేసాను అనమాట. చూడండి ఇలా ఇంక ఇంతేనమాట. ఇంక మొత్తం వీడియో తీ మట్టి పోసేటప్పుడు కూడా తీయాలంటే నాకు కొంచెం కష్టంగా ఉంది. అక్కడ సందొచ్చి కొంచెమే ఉంది, నాకు గార్డెన్ ప్లేస్ కొంచెమేనమాట. అందుకని అదంతా ఏం తీయలేదు. ఇలా మట్టి పోసేసి తర్వాత తీస్తున్నాను అనమాట. చూడండి మట్టి అయితే నేను ఇలా ఫుల్ నింపేసుకున్నాను. మొక్క చూడండి ఎంత అందంగా ఉందో. ఇది అల్లం మొక్క లేకపోతే షో మొక్క అన్నట్టుంది. అయితే అల్లం మొక్క అయితే ఆ ఆకు తుంచినా కూడా అయితే స్మెల్ అయితే అల్లం ఘాటు వాసనే వస్తుంది. నేనైతే ఈ మొక్క వేసిన కాంచి ఇంతవరకు అయితే నేనైతే అల్లం అయితే తీయలేదు. ఈ అల్లం ఎప్పుడు తీయాలో కూడా నాకు తెలియదు. ఇప్పుడు అల్లం ఉండుద్దో లేదో కూడా తెలియదు అనమాట. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ఎప్పుడు తీయాలో.
నేను మార్కెట్ నుంచి తెచ్చుకున్న చిన్న అల్లం మొక్క పెట్టాను. మొక్క అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంత బాగా వచ్చిందని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదేనమాట ఫస్ట్ టైం నేను అల్లం మొక్క పెంచటము. మీకు ఎవరికైనా ఎప్పుడు హార్వెస్ట్ చేయాలో తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆకు కూడా చాలా ఘాటుగా ఉందన్నమాట. ఆకు కొంచెం తుంచి చూశాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.